ముందుగా బయటకు అయితే వెళ్ళొచ్చామండి ఆ దేవుణ్ణి తీసుకురావటానికి, అలాగే మనకి ఆ దేవుడికి కావాల్సిన పత్రాలు కూడా తీసుకురావటానికి అనమాట. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పాలవెల్లి ఎలా తయారు చేస్తాను, బ్యాక్గ్రౌండ్ డెకరేటివ్ ఎలా తయారు చేస్తాను మీకైతే చూపిస్తానండి. రే ఒకరోజు ముందే నేను నైట్ ప్రిపరేషన్ అయితే చేసుకుంటానండి. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాను. మీరు ఎలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. ఇలా ముందుగా పాలవెల్లి తీసుకొని ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. పసుపు మొత్తం ఎక్కడా ఖాళీ లేకుండా పసుపు పూసేసుకొని ఇలా బొట్లు అయితే పెట్టేసుకోవాలండి. ఇలా బొట్లు పెట్టేసుకొని పాలవెల్లిని అయితే పక్కన పెట్టేసుకొని నేను డెకరేటివ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. నేనైతే కింద పెట్టట్లేదండి, ఒకసారి చూడండి. అక్కడ నేను ఒక పేపర్ అనేది వేసాను అనమాట. న్యూస్ పేపర్ మీద అయితే పెట్టాను. బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. ఇలా అలానే దేవుణ్ణి ప్రతిష్ఠించే పీట కూడా ఇలా రెడీ చేసేసుకోవాలండి. పసుపు పూసేసి బొట్లు పెట్టేసుకొని వీలైన వాళ్ళు ముగ్గు కూడా వేసేసుకోవచ్చండి నైటే, లేకపోతే మార్నింగ్ అయినా వేసేసుకోవచ్చు. నేను మార్నింగ్ అయితే ముగ్గు వేస్తాను అనమాట. ఇలా రెడీ చేసేసి పక్కనైతే పీట పెట్టేసుకోవాలి. డెకరేటివ్ నేను చేస్తానని చెప్పాను కానీ ఇదే నేనైతే యూట్యూబ్లో చూశానండి. యూట్యూబ్లో ఒకసారి చూసేసి నేను కూడా ట్రై చేద్దామని అయితే చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. నైట్ కదా మీకు సరిగ్గా కనిపించట్లేదు, మార్నింగ్ అయితే బాగా కనిపిస్తుంది. ఆల్రెడీ నేను ఫోటో కూడా ఒకటి పెట్టాను కదండి, చాలా బాగా వచ్చింది. ఇలా అన్నిటిని రెడీ చేసేసుకొని ఇలా పిన్ అయితే కొట్టేసుకున్నానండి. నేను చేసింది ఏంటంటే పిన్ కొట్టుకోవద్దండి, గమ్ము కానీ లేదా gum tape, double gum tape gum tape అంటాం కదా, ఆ గమ్ము టేప్ అయితే అతికించుకోండి. నేనైతే పిన్ కొట్టేశాను అనమాట. నా దగ్గర గమ్ లేదు. ఇలా అనమాట. ఎక్కడ నేను ఇంకోటి చూపిస్తాను, గమ్ము టేపు డబల్ సైడ్ ఉంటుంది కదా, అదైతే అది తెచ్చుకొని చేసేసుకోండి. ఇలా అయితే డబల్గా వేసేసుకోవాలన్నమాట. ఒక ఒక వరుస అలా పెట్టేసుకొని ఇంకొకటైతే ఇలా సగం మనం ఆకును మడిచేసి పిన్ కొట్టేసుకొని ఇలా టూ స్టెప్స్ అయితే అతికించుకోవాలి. అలా అతికించుకున్న తర్వాత మధ్యలో ఫ్లవర్ ఏదైనా మీ ఇష్టం అండి పెట్టేసుకోవచ్చు. అన్నిట్లు కూడా ఆకులన్నిట్లు కూడా ఫ్లవర్స్ అనేది పెట్టుకోవచ్చండి. నా దగ్గర ఎన్నో లేవని నేను ఒక ఫ్లవర్ అయితే మధ్యలో పెట్టాను అనమాట. చాలా బాగా వచ్చిందండి. ఫోటో కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తాను, వీడియో సరిగ్గా క్లారిటీ లేదనమాట. తర్వాత ఇంకా మండపం అయితే రెడీ చేశానండి. ఇలా పాల వెళ్ళి కట్టేసి, ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదా ఎలా రెడీ చేయాలో. ఇక్కడ కింద అయితే వాటర్ పోయాయి, అందుకే మీకు కొద్దిగా బ్లండర్ కనిపిస్తుంది అనమాట వీడియో. మా బుడ్డోడు వచ్చి నీళ్ళు చిమ్మేశాడనమాట. తర్వాత ఇంకా దేవుణ్ణి అయితే లోపలికి ఆహ్వానించామన్నమాట. నేను మీకు చూపించడానికి దేవుడి మీద ఉన్న పేపర్ తీసానండి. పేపర్ని అయితే తీయకూడదు అనమాట. మీకు చూపించడానికి మాత్రమే నేను దేవుడికి కట్టే పేపర్ తీసానమాట. తర్వాత మేము యథావిధిగా పేపర్ అయితే పెట్టేసాము దేవుడి మీద. నైట్ మార్నింగ్ అయితే తీసామన్నమాట. మీకు చూపించడానికి మాత్రమే చేశానండి.
పూజా వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Please like.